Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా బోగోలు మండలం జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ వద్ద కావలి నియోజకవర్గంలోని మత్స్యకారులతో ఆత్మీయ సమావేశం.
తాతయ్యని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. బొత్స బాబు ఈరోజు ముఖ్య అతిథిగా మన మత్స్యకారుల ముద్దు బిడ్డ మంత్రి గారు విచ్చేయడం.
మనలో ఉండేవాడు. మన ఆత్మీయ సభకు ఆహ్వానం మేరకు ఇక్కడికి విచ్చేసినటువంటి రాష్ట్ర మంత్రివర్యులు కొల్లు రవీంద్రబాబు గారు, సోదరులు బేదా రవిచంద్ర గారు, స్టేజీ మీద ఆసీనులైనటువంటి అందరూ కాపు పెద్దలు, ఈ సందర్భంగా మీకు నాకు ఒక బంధుత్వం ఉంది. మేము కూడా కాపులమే. మేము రెడ్డి కాపులు, మీరు మత్స్య కాపులు. అంటే మేము రెడ్డి కాపులు అంటే కులాల్లో వడ్లు పండించే వాళ్ళు రెడ్లు అయితే, మత్స్య సంపదను పండించి అన్నదానం చేసేవాళ్ళు మత్స్య కాపులు. కాబట్టి పూర్వజన్మ నుంచి మనకి బంధుత్వం ఉంది. అందుకే నాకు ఎందుకో మీతో ఒక బంధం ఏర్పడింది. కులాలు చాలా ఉన్నాయి, మతాలు వేరే ఉన్నాయి, ప్రాంతాలు బాగా ఉన్నాయి, రంగులు బాగా ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నా ఎందుకో మత్స్యకారులకి నాకు ఒక అనుబంధం. ఎప్పుడు కూడా నేను అద్దంలో నా ముఖం చూసుకున్నప్పుడల్లా, నేను మిమ్మల్ని చూసినప్పుడల్లా నేను గుర్తొస్తుంటే, ఎందుకంటే నాలాగే మాట్లాడతారు, నాలాగే నిజాయితీగా ఉంటారు, నాలాగే మాటలు కట్టుబడతారు, ఒక మాట చెప్తే ఆ మాట మీద నిలబడతారు, మాట విలువ కోసం ఎంత దూరమైనా పోతారు, నచ్చకపోతే ఎవరు కూడా పట్టించుకోకుండా పోతారు. అందుకని మిర్రర్కు ముందు నేను, మిర్రర్లో మీరు మత్స్యకారులు. అందుకనే మత్స్యకారుల జీవితాల కోసం, వెలుగులు నింపడం కోసం కావలి నియోజకవర్గంలో మొట్టమొదటి నేను టేకప్ చేసిన కార్యక్రమాల్లో ఎందుకో ఆ వెంకటేశ్వర స్వామి లేదా గంగాదేవు లేదా శ్రీరాముడు ఎందుకో ఏ జన్మలో మీతో నాకు బంధం ఉందో తెలియదు. ఈ కావలికి టికెట్ వస్తుందో రాదో నాకు తెలియదు, కావలికి నేను సేవ చేస్తానో నాకు తెలియదు, కావలికి రాజకీయాల్లో వస్తానో నాకు తెలియని రోజునే ఆ రాఘవేంద్ర స్వామి మొట్టమొదటి నువ్వు కావలిలో రాజకీయాలకు రావాలంటే మొట్టమొదటి గంగపుత్రులైనటువంటి కల్మషం మత్స్యకారులు కాబట్టి ముందు పోయి వాళ్ళ సేవ చేయాలని నన్ను ఈ హార్బర్ కట్టేదానికి పంపించాడు. నిజంగా నేను హార్బర్ కట్టేదానికి నా టికెట్ అంతా రవిచంద్ర చేతిలో ఉదయగిరి ఉంది. కానీ మొట్టమొదటి హార్బర్ కట్టిన తర్వాత నన్ను తీసుకొని ఎడబెట్టాడు. అంటే నిజంగా కూడా దాన్ని సుకృతం. మీకు నాకు అదొకటి బంధం ఉందనే దానికి ఇదే తార్కాణం. నేను రాజకీయంగా రాకముందు, ఓనామాలు నేర్చుకోకముందు, కావలి నియోజకవర్గ రాజకీయాల్లో నేను అడుగు పెట్టకముందే మత్స్యకార సోదరులతో ఎనలేని బంధం పెనవేసుకునేటట్టు చేసినటువంటి ఈ
చాలా సంతోషం. మరి పెద్దలందరూ మాట్లాడేశారు, చాలా విషయాలు చెప్పారు. నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నిన్న మొన్న రాత్రి బయలుదేరాను, వైజాగ్ దిగి వైజాగ్ నుంచి పలాస వెళ్ళి పలాసలో కూడా తీర ప్రాంతంలోనే సందర్శన చేసుకుని అందరితో మాట్లాడుకుని మళ్ళీ రాత్రి అక్కడి నుంచి బయలుదేరి హైదరాబాద్ వెళ్తే తిరుపతి దిగి తిరుపతి నుంచి ఇక్కడికి వచ్చిన ఉదయం నుంచి పాల్గొన్న అన్ని కార్యక్రమాలు నిజంగా చాలా సంతృప్తి ఇచ్చింది. ఆకలి తెలియలే మాకు. 5:30 గంటలకు భోజనం చేసాం. ఎన్నికల ప్రచారం చేసినట్టు చేశారు ఎమ్మెల్యే గారు. నిజంగా ఆయన ఓపికకి మనస్ఫూర్తిగా అభినందించాలి. ఏముంది, నేను చూసుకుంటాను, నేను ఎమ్మెల్యే అయిపోయాను, ఇంకా నేను ఎన్నికలప్పుడు చూసుకుందామని మనస్తత్వం లేకుండా ఇవాళ నిరంతరం మీకోసం పాటుపడి చెయ్యాలనే తపనతో ఉన్నటువంటి ఇందాకే చెప్పారు, నేను మీ బంధువునే, మన బంధువు కావ్య కృష్ణారెడ్డి గారు ఒకసారి గట్టిగా మనం అలాగే మనందరికీ ఆప్తులు.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.